ఇదే శ్రీ సత్యవోలు రామలింగేశ్వర స్వామి ఆలయం. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది ఈ టెంపుల్ని. ఇవి స్వయంభు శివుని పాదాలంట ఇక్కడ. ఇది భీమేశ్వర స్వామి ఆలయం. ఇప్పుడు లోపలికి వెళ్దాం మనం. ఇక్కడ చూసినట్లయితే కాలభైరవుడు ఉన్నాడు చూసావా. ఇక్కడ ఏంటంటే సర్పదోషం ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ పూజలు చేయించుకోవచ్చంట. అండ్ ఇది ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించింది జనమేజయుడు. ఇక్కడ మొత్తం 6 శివాలయాలు ఉన్నాయి. ఇది సేమ్ పూరిలో ఎలా ఉందో అలా ఉంది గర్భగుడి చూడండి. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు, పెద్దది. లోన శివుని చూపిస్తా. వినాయకుడు. 7వ శతాబ్దం కాలందంట ఈ టెంపుల్. ఇక్కడ మొత్తం ఈ టెంపుల్ మీద అన్ని శివపురాణం సంబంధించిన అన్నీ ఉన్నాయి శిల్పాలు. శివుడు ఎలా ఉద్భవించింది, శివుడి వివాహం కానీ అన్నీ ఉన్నాయి, గణాలు, విగ్రహాలు అవి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోయే పవిత్ర స్థలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లాలో చారిత్రక పట్టణం గిద్దలూరుకు అతి సమీపంలో సత్యవోలు అనే పల్లెటూరులో కొలువై ఉంది. ఈ గ్రామం సాధారణంగా కనిపించిన దాని గుండెల్లో దాదాపు 1500 సంవత్సరాల ఘనమైన చరిత్రను దాచుకుంది. ఈ క్షేత్రమే శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం. భారత ప్రభుత్వం ఈ ఆలయాన్ని జాతీయ వారసత్వ సంపదగా గుర్తించింది. కేవలం శివలింగం మాత్రమే కాదు, 6 ఉప ఆలయాలతో కూడిన ఈ ప్రాంగణం మొత్తం చాళుక్యుల శిల్పకళా వైభవానికి నిలువెత్తు నిదర్శనం. ఈరోజు ఈ దేవాలయం ఎలా ఏర్పడింది, దీనికి ఉన్న పౌరాణిక నేపథ్యం ఏమిటి మరియు దీని నిర్మాణ వైభవం ఎంత అద్భుతమైందో ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను, చూడండి. సో ఇక్కడ వచ్చేసరికి స్టార్టింగు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి బోర్డు ఉంది. ఇక్కడ ఇవి స్వయంభు శివుని పాదాలంట. ఇక్కడి చూసారు కదా, ఇదిగోండి. స్టార్టింగ్ అయితే టెంపుల్ శివుని పాదాలతోనే మనకి దర్శనమిస్తాయి. ఫస్ట్ మనం దర్శించుకోవచ్చు. చూడండి ఒకసారి మీరే. ఇక్కడ కొన్ని నాగ ప్రతిమలు ఉన్నాయి, ఇదిగోండి. ఇంకోటి ఏంటంటే ఈ ఆలయానికి స్థల పురాణం ఏంటంటే చెప్తాను. ఇదిగోండి, స్టార్టింగ్ టెంపుల్ ఇలా ఉంటుంది మొత్తం, గోపురం కానీ ధ్వజస్తంభం కానీ ఇలా స్టార్టింగ్ టెంపుల్. ఇది భీమేశ్వర ఆలయం. ఇక్కడ ఈ ఆలయ స్థల పురాణం వచ్చేసరికి మనం ఈ ఆలయ స్థల పురాణం చెప్పాలంటే మహాభారత కాలంలోకి పోవాలి. ఎందుకంటే మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవ వంశాన్ని పాలించిన ధర్మరాజు మనవడు పరీక్షిత్ మహారాజు అదృష్టవశాత్తు తక్షకుడనే సర్పరాజు చేత కాటు వేయబడి మరణిస్తాడు కదా. ఈ విషాదం పరీక్షిత్ కుమారుడైన జనమేజయుడికి తీవ్రమైన కోపాన్ని అలాగే బాధను కలిగించిందంట. తన తండ్రి మరణానికి ప్రతీకారంగా జనమేజయుడు భూమి మీద ఉన్న సర్పాలన్నిటినీ నాశనం చేయాలని సంకల్పించి పండితుల సలహా మేరకు సర్పయాగం మొదలు పెడతాడంట. ఆ సర్పయాగంలో వేల సంఖ్యలో పాములు అగ్నికి ఆహుతయి చనిపోతాయి కదా. అయితే ఆ సర్పయాగం వల్ల జనమేజయుడికి భయంకరమైన సర్పదోషం చుట్టుకుందంట. యాగాన్ని ఆపివేసిన ఆ దోషం అతన్ని పీడించడం మొదలు పెట్టిందంట. I mean ఆ దోషం అతన్నే వెంటాడుతూ వచ్చిందంట. సో ఆ దోషం నుండి విముక్తి పొందడానికి జనమేజయుడు దేశంలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలు సందర్శించి చివరికి ఈ పవిత్ర ప్రాంతానికి చేరుకున్నాడంట. I mean సత్యవోలుకు వచ్చాడంట. ఇక్కడ ఉన్న దివ్యమైన శక్తిని గ్రహించి పరమశివుణ్ణి ఆశ్రయించాలని నిర్ణయించుకున్నాడంట. లోక కళ్యాణం కోసం, సర్పదోషం నుండి విముక్తి కోసం జనమేజయుడు స్వయంగా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడంట. ఆ లింగమే శ్రీ రామలింగేశ్వర స్వామి. ఇక్కడ మీరు చూపిస్తాను నేను, ఇదిగోండి ఇక్కడ నంది విగ్రహం. ఇక్కడ వచ్చేసరికి వీరభద్ర స్వామి ఉన్నారు కత్తి పట్టుకొని, అలాగే కింద గద. ఇదిగోండి ఇప్పుడు నేను మీకు రామలింగేశ్వర స్వామి అలాగే భీమేశ్వర స్వామి ఆలయం, ఇక్కడ రెండు ఆలయాలు ఉంటాయిలే. ఇది నంది విగ్రహము. లోన్ నేను మీకు ఇప్పుడు శివుడిని చూపిస్తాను చూడండి. ఈ విగ్రహాన్నే జనమేజయుడు ప్రతిష్ఠాపించింది. ఇక్కడ ఏంటంటే భీమేశ్వర స్వామి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మనకు ఉంటుంది కదా, హెడ్ కనిపిస్తా ఫుల్ మీసాలు అలా సేమ్ ఎగ్జాక్ట్లీ శివుని తల ఇక్కడ మనం చూడొచ్చు, లింగం కాదు. అదిగోండి అటు ఇటు వచ్చేసరికి గణాలు, అటు సైడ్ ఇటు సైడ్ ద్వారపాలకులుగా, ఇంకా పైన మీరు అన్ని మండపాలు కానీ చిన్న చాలా బాగుంటాయి చూడండి. ఈ స్తూపాల మీద ప్రతిదీ శిలాశాసనాలు ఉన్నాయి. నేను లోనింగ్ ఎంతకంటే ఎక్కువ చూపించలేను, సో ఎవరైనా చూస్తే ఖచ్చితంగా తిడతారు. ఇదిగోండి ఈ గోడల మీద ఉన్నాయి చూసారుగా. ఇంకొక స్థల పురాణం ప్రకారం ఏంటంటే ఈ ప్రాంతంలో పూర్వకాలం సత్యఋషి అనే మహాముని నివసించేవాడంట. ఆయన నిరంతరం ఇక్కడే శివుడి కోసం ఘోర తపస్సు చేశాడంట. ఆ మహాముని తపస్సుకు మెచ్చి శివుడు అతనికి దర్శనమిచ్చి వరం ప్రసాదించాడంట. అందుకని ఆ ఋషి నివాసం ఉండటం వల్ల ఈ ప్రాంతానికి సత్యవోలు అనే పేరు వచ్చిందని భక్తుల నమ్మకం. ఈ రెండు కథలు ఏంటంటే ఈ ఆలయానికి పవిత్రతను అలాగే ప్రాచీనాన్ని కాపాడుతున్నాయి. సో ఇది వచ్చేసరికి వినాయకుడి టెంపుల్. ఇక్కడ నేను మీకు లోపల వినాయకుడిని చూపిస్తాను. ఇదిగోండి వినాయకుడి ప్రతిమ చాలా బాగుంది కదా. ఇక్కడ ఈ స్తూపాల మీద కూడా కొన్ని ప్రతిమలు ఉన్నాయి, అన్నీ చెక్కిన. ఇదేంటంటే ఈ నిర్మాణాన్ని ఎవరంటే ఈ సత్యవోలు ఆలయం యొక్క చారిత్రక కేవలం పౌరాణికమే కాదు, I mean ఇది చారిత్రక వాస్తవాలతో నిండి ఉంది. ఎందుకంటే జనమేజయుడు ప్రతిష్ఠించిన ఈ శివలింగానికి ఆలయాన్ని నిర్మించింది మాత్రం బాదామి చాళుక్యులంట. సో క్రీస్తు శకం 6వ శతాబ్దం నుండి 7వ శతాబ్దాల మధ్య వీళ్ళు ఏంటంటే శివుణ్ణి ఎక్కువ ప్రేమిస్తారు. I mean శివుని అంటే చాలా ఇష్టం ఈ బాదామి చాళుక్యులు అనే వాళ్ళకి. సో అందువల్ల ఇక్కడ ఒక అద్భుతమైన నిర్మాణ శైలిలో ఈ టెంపుల్ని కట్టారంట. ఈ ఆలయ వాస్తుశిల్పం సేమ్ ఏంటంటే మహానంద ఆలయ నిర్మాణాన్ని పోలి ఉంటుందంట. మహానంద ఆలయం కూడా చాళుక్యులే నిర్మించారంట. సో ఆలయం యొక్క ఎత్తు అలాగే పటిష్టత మొత్తం శిల్పకళా నైపుణ్యం చాళుక్యుల కళాభిరుచికి అద్దం పట్టినట్టు సేమ్ అలాగే మనకి ఇక్కడ చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ ఆలయ ప్రాంగణంలో ప్రధానంగా రెండు శివాలయాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే రెండు శివాలయాలు ఉన్నాయి. అవి ఏంటంటే శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం మరియు శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం. భీమేశ్వర స్వామి ఆలయం ఈ పక్కనే 6 ఉప ఆలయాలు ఉంటాయి. ఈ సముదాయంలోనే చాలా పెద్దవి. ఈ భీమేశ్వర ఆలయమే పెద్దది. నేను మిడిల్ ఏందాక నేను శివలింగం చూపించాను కదా, కొంచెం చూడండి, పూరీలో ఎలా ఉంటుంది అలా ఉంటుంది. ఇదే భీమేశ్వర ఆలయం. ఇంక ఇక్కడ మిగిలిన అన్ని రామలింగేశ్వర స్వామి ఆలయం ఈ పక్కన. అలాగే అమ్మవారు కూడా ఇక్కడ అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. ఇంకపోతే ఇగోండి ఇక్కడ ప్రతి దానికి ఒక శివలింగం ఉంటుంది. ఇదిగోండి. ఇంకోటి ఏంటంటే గర్భగుడి గోడలపై మీరు చూస్తే ఇక్కడ I mean నేను చూశాను, నేను గమనించిన వరకు చెప్తాను. ఈ గర్భగుడి గోడల మీద చూస్తే ప్రతి గుడిలో ఒక కళాఖండమే ఉంటుంది. చిన్న చిన్న గుడిలో ఒక శివుని విగ్రహము, అలాగే గుళ్ళలో ఆ గుళ్ళో సంబంధించి ఈశ్వరుని విగ్రహము, అలాగే శివుడు లింగోద్భరంగా అగ్నిస్తంభ రూపంలో మనకు కనిపిస్తాడు కదా, ఆ విగ్రహాలు కానీ, అలాగే అమ్మవారు దుర్గమ్మ మహిషాసురుణ్ణి చంపింది ఆ ప్రతిమలు కానీ, ఇంకా చాళుక్యుల శిల్పకళ నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ఈ టెంపుల్ అసలు చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూసి నెంబర్లు వేశారు కదా, ఇదేంటంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు ప్రతి ఒక్క గుళ్ళో చిన్న చిన్న విగ్రహాలకి ఒక్కొక్క నెంబర్ వేశారు. ఇక్కడ విగ్రహం లేదు. ఇక్కడ రామలింగేశ్వర స్వామి అట్టుంది, పైన లింగం లేదు, మామూలుగా ఇది ఉంది, కింద పీఠం ఉంటుంది కదా అది ఉంది. అటు ఇటు వచ్చేసరికి నాగప్రతిమలు ఉన్నాయి చూడండి. ఇంకోటి ఏంటంటే ఆలయం మండపం మధ్య భాగంలో వచ్చేసరికి నటరాజ స్వామి విగ్రహం ఉంటుంది, చాలా బాగుంటుంది. అది నేను మీకు చూపిలేను, ఎందుకంటే అక్కడ ఒక చిన్న ఏదో ముసుగేశారు. సో నేను చూశాను, వీడియో తీయకూడదు అన్నారు. సో నృత్య భంగిమలో చాలా అద్భుతంగా చెక్కుంటారు, చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే విశాలమైన మండపంలో ఉన్న స్తంభాలపై అనేక దేవతామూర్తులు, అలాగే పౌరాణిక ఘట్టాలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు అలాగే చక్కగా చెక్కబడి ఉంటాయి ప్రతి స్తూపం మీద. ఈ శిల్పాలు అన్నీ ఏంటంటే కళా చారిత్రక ఒక గొప్ప అధ్యాయం అని చెప్పవచ్చు. ఇంకోటి ఏంటంటే అంతరాళం I mean అంటే ఈ శిఖరం పైన చూసావా, ఈ గర్భగుడి పైన రాతి కలశం ఇప్పటికీ ఏంటంటే చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఎందుకంటే ద్వాపర యుగం కాలం నాటిది కాబట్టి ఈ టెంపుల్. అలాగే 6-7వ శతాబ్దం కాలం నాటిది. ఇంకోటి ఏంటంటే తర్వాత కాలంలో ఈ ఆలయానికి చోళ రాజులు అలాగే కొంత అభివృద్ధి జరిగిందంట. ఆలయ ప్రవేశ మండపంలో నక్షత్రాకారపు నిర్మాణ చోళుల నిర్మాణ శైలిని మనం చూడొచ్చు. ఇదిగోండి చెప్పాను కదా, ప్రతి గుడిలో ఒక్కొక్క చిన్న విగ్రహాలు అలాగే ఏదో ఒక మనకి తెలుస్తుంటుంది, పౌరాణిక కథలు కానీ అలా ఉంటాయి చూడండి. ఇదిగోండి కిన్నెర్లు, కింపురుషులు, శివపురాణం మొత్తం ఈ టెంపుల్లోనే ఉందనిపించింది నాకైతే చూడంగానే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సత్యవోలు శ్రీ రామలింగేశ్వర స్వామి నిత్యం భక్తుల్ని కాపాడే కరుణామయుడు అంట. ఈ ఆలయంలో జరిగే పూజలు ఏందో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ప్రతిరోజు సుప్రభాత సేవ, అలాగే బాలభోగ, అలాగే అభిషేకాలు, ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి ఆరాధన, రాత్రి ఏకాంత సేవ, ఇవన్నీ జరుగుతాయి అంట. ఇక్కడ ఏంటంటే శివుణ్ణి రామలింగేశ్వరుడిగా, అలాగే భీమేశ్వరుడిగా, ఇంకోటి ఏంటంటే సత్యేశ్వరుడిగా అనేక నామాలతో ఇక్కడ శివుణ్ణి కొలుస్తారంట. ఇంకొక విషయం ఏంటంటే జనమేజయుడికి సర్పదోషం నివారించిన ఈ స్వామిని దర్శిస్తే జాతకంలో ఏ రకమైన సర్పదోషాలు లేదా కాలసర్ప దోషాలైనా తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం అంట. I mean అంటే ఇక్కడ ఏ సర్ప మనకి ఏమైనా దోషాలు ఉంటే ఇక్కడ పూజలు చేయించుకుంటే అయిపోతాయంట. దానివల్ల దూర ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు చేయించుకుంటారు. ఇక్కడ ఈ ఆలయం వచ్చేసరికి ఉదయము 6 గంటలకి ఓపెన్ చేస్తారు, మధ్యాహ్నం ఉండదు, సాయంత్రం 5 గంటలకి మళ్ళీ ఓపెన్ చేస్తారంట. సో వచ్చేవాళ్ళు మీరు పూజలు చేయించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే శివుడిని ఇక్కడ శివుడి అనుగ్రహంతో దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు కానీ, I mean మీకు ఏమైనా వ్యాధులు ఉన్నా అవి నయమైపోతాయంట. మనస్ఫూర్తిగా ఇక్కడ ఒక కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుద్దంట ఇక్కడ భక్తులు చెబుతున్నారు. I mean ఈ ఊరు వాళ్ళు కూడా. ఈ ఆలయానికి అత్యంత ముఖ్యమైన పండుగ అంటే ఇంకా మహాశివరాత్రి రోజునే. ఈ గిద్దలూరు ప్రకాశం జిల్లా మొత్తం చుట్టుపక్కల మంది వేల మంది భక్తులు వచ్చి రాత్రి అంతా జాగారం, అలాగే తిరునాళ్ళు, అభిషేకాలు అన్నీ ఉంటాయంట. ఇంకపోతే ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఈ ఆలయాన్ని భారత పురావస్తు శాఖ సంరక్షిస్తుంది. ఈ ఆలయం ప్రాచీనతను కాపాడడానికి, అలాగే శిథిలమైన భాగాలను పునరుద్ధరించడానికి కృషి, I mean మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ నాగప్రతిమలు ఉన్నాయిగా, ఇవన్నీ లోన్ పెట్టి చాలా పటిష్టంగా రక్షిస్తున్నారు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు. ఇక్కడ ఏంటంటే ఒక సెక్యూరిటీ కూడా ఉంటారులే.
ఇగోండి అన్నీ నాగప్రతిమలు, చిన్న చిన్న విగ్రహాలు. మొత్తం 6 ఉప ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదా, అవే నేను మీకు చెప్పింది 6 ఉప ఆలయాలు. 6వ శతాబ్దం కాలం అంటే ఏం మామూలు విషయమా? అది ద్వాపరయుగం శ్రీకృష్ణుడి కాలంది. చూడండి అసలు ఎంత బాగుందో, చాళుక్యులు అసలు ఎంత బాగా నిర్మించిండ్రు ఈ టెంపుల్ని. అది ప్రకాశం జిల్లా గిద్దలూరులో ఒక నార్మల్ పల్లెటూరులో ఉండడం చాలా గొప్ప అదృష్టము. ఇంకోటి ఏంటంటే ఈ సత్యవోలు వచ్చేసరికి గిద్దలూరుకి 8 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఒకవేళ వచ్చేవాళ్ళు సో గిద్దలూరు నుండి ఏంటంటే ఆటోలు కానీ బస్సులు కానీ ఇక్కడికి అవైలబుల్ ఉన్నాయి. 8 కిలోమీటర్ల గిద్దలూరు నుంచి. ఇంకోటి ఏంటంటే దూర ప్రాంతాల నుండి ఒకవేళ ట్రైన్కి రావాలంటే గిద్దలూరు వరకు ట్రైన్కి వచ్చి అక్కడ నుంచి ఆటో పెట్టుకొని ఈ సత్యవోలు విలేజ్కి రావచ్చు. 8 కిలోమీటర్లే కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ సో ఇంకో ఈ 6 ఉపాలయాలు ఉన్నాయని చూసా, వీటన్నిటిలో శివలింగాలే ఉన్నాయి మొత్తం. అయిగోండి చిన్న చిన్న శివలింగాలు, చాలా బాగా అనిపించింది. అయిగోండి పైన ఏంటంటే పత్రం లేదు, కింద పీఠ మచ్చమే ఉంది, నంది విగ్రహాలు. కొన్ని విగ్రహాలు అప్పుడు ఏంటంటే హిందూ ముస్లిం వార్ జరిగింది కదా, అప్పుడు ఆ టైంలో చాలా ధ్వంసం అయిపోయాయి. ఇంకా మనకి మిగిలిన ఏంటంటే విరిగిపోయిన మొహాలు కానీ ఇలా ఏమైనా విగ్రహాలు సగం సగం అవే మనకి ఇంకా చూసుకోవడానికి ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మీరు చూసినట్లయితే శివుడు నంది మీద ఉంటారు. ఈ విగ్రహం కూడా పాడైపోయింది, ధ్వంసమైపోయింది చూడండి. అసలు కొన్ని విగ్రహాలు అయితే అసలు కళ్ళు ఆర్పకుండా అలా. నాకు ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. ఆ పైన గోపురం ఉంది కదా, పైన త్రిశూలం ఉంటుంది, అసలు నక్షత్రాకారము అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అసలు కళ్ళు ఆర్పకుండా అలాగే చూడబుద్ది ఈ టెంపుల్, అంత బాగుంది. I mean నేను ఏంటంటే వీడియోలలో పూరికి ఎప్పుడు పోలేదు, ఆ టెంపుల్ ఆ వే ఎలా ఉంటుందో నేను చూశాను, బట్ సేమ్ ఎగ్జాక్ట్ నాకు అలాగే అనిపించింది. థీమ్ అంతా అలాగే ఉంది, పూరీలు ఎలా ఉందో అలాగే ఉందనిపించింది. ఇగోండి మొత్తం ఇటు ఏంటంటే దక్షిణం, తూర్పు, పడమర ఇవన్నీ పశ్చిమ ఇవన్నీ మనం చూసినట్లయితే అన్నీ నా 6 ఉపాలయాలు, మొత్తం 6 దేవాలయాలు ఉంటాయి, అన్నిటిలో శివలింగాలే ఉంటాయి. ఇగోండి ఇక్కడ కొన్ని శిలాశాసనాలు కూడా ఉన్నాయి. ఇంకో విషయం ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి శ్రీ మహావిష్ణువు విగ్రహం ఉంది. ఇదిగోండి నర్తకీమణులు, కిన్నెర్లు, కింపురుషులు, శివుని వివాహం జరిగిన ఆ కాలం అవన్నీ ఆల్ అన్నీ రాశారు. మహర్షులు కానీ ఇంకా విగ్రహాలు చూడండి ఒకసారి. ఈ రాయి చూడండి ఒకసారి, చాలా బాగుంది కదా.
సో ఒకవేళ మీరు ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేయించుకోవాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేసండి, చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్ అయితే. చుట్టూరు పార్క్ ఉంటుంది, మొత్తం అంతా గడ్డి గ్రాస్ పెట్టి అన్ని చెట్లు ఉంటాయి. ఒకవేళ అంటే మధ్యాహ్నం ఆ టైంలో దర్శించుకుంటే గుడి క్లోజ్ చేయరు, మనకి విండోస్ నుంచి శివలింగం కనిపిస్తూనే ఉంటుంది. జస్ట్ దండం పెట్టుకుని వెళ్ళిపోవడమే. అదిగోండి మనకి స్టార్టింగ్ శివుని పాదాలు చూపించాను కదా, అవి నాకు చాలా బాగా నచ్చినాయి. ఇంకా అలాగా ఈ చిన్న చిన్న ఆలయాలు కానీ అలాగే అక్కడ ఉన్న శివలింగాలు చూపించాను కదా మీకు. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ అవుతుంది. మన ఛానల్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.